నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్, హారా స్పెషలిస్ట్ chandramouli yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ మధ్య కాలంలో చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా adrushta ratnalu ధరిస్తూ ఉన్నారు. అనేక సమస్యలకు కూడా ఆ రత్నాలు పెట్టుకుంటే చాలు, ఏ సమస్య ఉన్నా కూడా తొలగిపోతుంది, ఆ సమస్య నుంచి బయటపడొచ్చు అని అంటున్నారు. అది నిజమేనా సార్? ఎంతవరకు కరెక్ట్? ఏ రత్నం పెట్టుకుంటే ఏ సమస్యకి సులువుగా పరిష్కారం దొరుకుతుంది? ఒక్కసారి తెలియజేస్తారా?
కొద్ది వరకు పరిష్కారం చూపిస్తుంది ఈ రత్నాలు.
ఆహా.
చెప్తాను క్లియర్గా. ఏ వేలికి ఏ రత్నం ధరిస్తే మంచిది అసలు అది కూడా ఉంటుంది.
ఏ సమస్యకి ఏ కలర్, ఏ రత్నం ధరిస్తే కూడా మంచిది?
అది కూడా మనిషికి అసలు ఎలాంటి రత్నం ధరిస్తే మంచిది. చాలామంది మా వాళ్ళే అంటే వాళ్ళ యొక్క నక్షత్రాన్ని బట్టి ఇది పెట్టుకోపో అంటారు. అది కాదు. ఏ వ్యక్తికైతే ఆ గ్రహ ప్రభావం మనిషికి తక్కువ ఉందో అలా పెట్టుకుంటే మంచిది.
ఓకే, గ్రహ ప్రభావం.
ఎందుకంటే కొంతమంది డేట్లను టైమింగ్లోనూ ఎక్కడో ఒక చోట పొరపాటు అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఆర్ఆర్ స్కాన్ మిషన్ ద్వారా చెక్ చేసి వాళ్ళు ఏ టైప్ ఆఫ్ స్టోన్ పెట్టుకుంటే మంచిది, అది పెట్టుకుంటే వాళ్ళకు పవర్ తక్కువ ఉందా లేదా. నేను ఒక వ్యక్తి ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను, ఒక కస్టమర్ యొక్క వ్యక్తి ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. నేను ఇది చెప్పాను, అక్కడ అతను మెడికల్ కూడా వెళ్ళి ప్రూవ్ చేసుకున్నాడు. చెప్తాను అది కూడా. మీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అతను, ఇది చెప్తాను. చెప్పబోయే ముందు మనకు మంచి మొబైల్ నెంబర్ కావాలి చూడండి న్యూమరాలజీ ప్రకారంగా. సార్ అదృష్టరత్నంలో మొబైల్ నెంబర్ ఏం సార్ అనుకోకండి, మీ లైఫ్కి అందరికి కూడా మంచి మొబైల్ నెంబర్ కావాలి.
<laughs>
ఎవరికైనా సరే మనము తీసుకుంటున్నప్పుడు పిల్లలకు కూడా ఒక మంచి మొబైల్ నెంబరు, ఒక మంచి పేరు, ఒక మంచి మ్యారేజ్ డేటు, ఒక మంచి ఆరా పవర్స్, దైవశక్తి. మన ఇంట్లో దైవశక్తి ఉంటే అందరికి ఉన్నట్లే ఆ దైవశక్తి ఒక కుబేర రాడ్ ఇన్స్టాల్ చేసుకుంటే మన బిజినెస్ దగ్గర కానీ మన ఇంట్లో కానీ ఎక్కడైనా సరే ఇన్కంప్లీట్ కన్స్ట్రక్షన్ కానీ ఇవన్నీ కానీ ఏదైనా కూడా మనకు ఆ పవర్ అనేది మనకు ఇస్తుంది. ఈ కుబేర రాడ్తో ఆరా పవర్స్ వస్తాయి. చూసుకొని ఇవన్నీ చేసుకోండి. మ్యారేజ్ డేట్ కూడా చాలా అవసరం. మీరు ఒకవేళ మీ మ్యారేజ్ డేట్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ తక్కువలో ఉండి మీరు ఎక్కడైనా వర్క్ చేస్తున్నా, మీరు ఒక ప్రొఫెషనల్గా ఏదైనా ఉన్నా సరే అందరికీ కూడా ఒక మంచి పవర్ ఆఫ్ మ్యారేజ్ డేట్ అయితే మాత్రం 100% సక్సెస్ మీ లైఫ్లో వస్తుంది. ఇది చూసుకొని ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మనము ఒక న్యూమరాలజిస్ట్గా మీరు ఎవరన్నా కావాలి అనుకుంటే కనుక నాలాంటి ఒక ఇంకొకటి కాపీ జిరాక్స్ చేసి నేను ఇస్తానంటే నాలో ఉన్న విద్య ఏదైతే ఉందో అవంతా కూడా నేను మీకు తెలియజేసి టోటల్గా మీకు ఒక మంచి పవర్నిచ్చే న్యూమరాలజీ పవర్ నేను ఇస్తాను. న్యూమరాలజిస్ట్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం నవంబర్ మంత్లో, చూసుకొని మీరు న్యూమరాలజిస్ట్ కావచ్చు. మంచి న్యూమరాలజిస్ట్ అయితే మీకు ఒకవేళ హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా రిటైర్ వాళ్ళు కానీ ఎవరికైనా కాలక్షేపం కోసం కూడా ఇది జరుగుతుంది, చాలా బాగుంటుంది. లేదంటే మీ బిజినెస్ని మీరు కానీ ఎవరైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే కూడా దీన్ని నేర్చుకుంటే కనుక చాలా బాగుంటుంది. చూసుకొని చేసుకోండి. ఇది మనం ఇప్పుడు అదృష్టరత్నం గురించి
ఏ సమస్యకి ఏ అదృష్టరత్నం పెట్టుకోవాలి?
చెప్దాం. ఇప్పుడు మీరు నా చేతికి గమనించారో లేదో, ఇక్కడ ఎడమ చేయికి ఇక్కడ ఇది ఈ వేళ్ళు ఉన్నాయి కదా, ఒకటొకటి ఇప్పుడు చెప్తాను. ఇది first of all right hand గురించి చెప్తాను. ఇది శుక్రుడికి సంబంధించిన వేలు, ఇది గురుడికి సంబంధించింది, ఇది శనికి సంబంధించింది, ఇది ఏమో సూర్యుడికి సంబంధించింది, అందరూ ఉంగరం వేలు అని కూడా అంటాం. తర్వాత ఇది బిజినెస్ బుధుడికి సంబంధించింది. ఈ 5 వేళ్ళు మనకి ఇలా ఇచ్చారు. ఒక్కొక్క చోట ఇది హస్తరేఖలకు సంబంధించింది. ఇక్కడ కుజుడు ఇవన్నీ కూడా అన్ని గ్రహాలకు సంబంధించి కూడా ఉంటాయి. ఇది నాకు తెలిసినా కూడా నేను చెప్పట్లేదు, ఎందుకంటే రేఖల పైన మనం చేసే వీడియోలు ఏవైతే ఉన్నాయో ఇవి రేఖలు ఎప్పటికప్పుడు మారుతుంటాయి.
మారుతూ ఉంటాయంట.
కాకపోతే ఏంటంటే మీకు మంచి లైఫ్ కావాలంటే ఒక చిన్న టిప్ ఇది, కొద్దిగా లాస్ట్లో అడగమ్మా నాకు మర్చిపోతే నేను ఒక చిన్న టిప్ ఇస్తాను.
తప్పకుండా సార్.
రేఖల గురించి మనం మారుతుంటాయి కదా, దాని నుంచి శక్తి ఎట్లా తీసుకోవాలో నేను చెప్తాను, దాన్ని చేసుకోండి. అయితే ఈ 5కు సంబంధించిన ఈ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో చూడండి, 2 వేళ్ళకి నాకు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇదేమో ఒకటి ప్లెయిన్ ఇది, కానీ ఇక్కడ స్టార్ పెట్టింటే ఆ స్టార్ ఎక్కడో ఎగిరి వెళ్ళిపోయింది.
<laughs>
ఇది స్టార్కి సంబంధించిన రింగు, నార్మల్గా ప్లెయిన్ రింగు ఇది, దీనికి ఎటువంటి స్టోన్ లేదు.
Okay sir. సార్ దాని మీద అన్ని నంబర్స్ ఉన్నాయి అనుకుంటా సార్.
దీన్ని నంబర్స్ ఏం లేవమ్మా. ఇది స్టార్ రింగ్, ఇది ఒక స్టార్ పెద్దగా ఉండే అది ఎక్కడో జస్ట్ ఊడిపోయినట్టుంది, వాళ్ళు ఏదో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అనుకుంటా.
ఓకే ఓకే.
కానీ స్టార్ ఉన్నాయి దీంట్లో, స్టార్స్ ఉంటాయి.
ఓకే.
మనం స్టార్ కావాలి, మంచి స్టార్ కావాలనుకుంటే కనుక ఇది ఏ వేలికైనా పెట్టుకోవచ్చు. ఇది నాకేంటంటే ఇక్కడ దీనికి ఫిట్ అయింది, దీనికి పెట్టుకున్నాను నేను. మన స్టార్ కానీ నార్మల్ రింగ్స్ కానీ ఏ దానికైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇది మనకు సూర్యుడి వెంగరం, సూర్యుడి వేలు అంటాం. అంటే సూర్యుడి యొక్క పవరు మన బాడీలో ఎనర్జీ రావడం కోసము సూర్యుడికి సంబంధించిన వేలు అంటాము. దీనికి మనము రెడ్కి సంబంధించిన, అంటే సూర్యుడి పవర్ కావాలి కాబట్టి మనకు కెంపు అనేది నేను పెట్టుకున్నాను. నాకు కొంచెం అంటే ఎక్కువ లోపల మనము చేస్తుంటాం, అంటే లోపల వర్క్ చేస్తుంటాం, ఏసీలో కూర్చుంటుంటాము, నీడ పట్టున అనేది ఎక్కువ ఉంటాం కాబట్టి నాకు సూర్యుడి పవర్ అనేది చాలా తక్కువ ఉంది.
అవును.
కాబట్టి నేను సూర్యుడి పవర్ నాకు అధికంగా, అంటే మనము ఇది కూడా మనం ఎప్పుడూ లోపలనే కూర్చోవడం కాదు, ఎప్పుడో ఒకసారి కనీసం గంటనో 2 గంటలు కూర్చున్నప్పుడు సూర్యుడి పవర్ అనేది చాలా స్పీడ్గా అందుకుంటుంది, అందుకొని మనకిస్తుంది.
ఓ! ఓకే.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానని చెప్పాను స్టార్టింగ్లోనే. ఒక వ్యక్తి, అది కాదు మీకు చెప్పింది ఆ క్వశ్చన్ మళ్ళీ వేయండి, దీనికి చేతిరేఖల గురించి అది వేరు. అయితే ఈ సూర్యుడి పవర్ లేదని చెప్పేసి ఒక 20 days back ఒక అతనికి నేను చెప్పాను, మా పాత కస్టమరే, అంటే అతని ఫోటో చూసి, అతను ఉండేది అనంతపురంలో ఉంటాడు, చూసి పలానా కనకపుష్యరాగం పవర్ తక్కువ ఉంది మీకంటే, గురుతత్వం పవర్ తక్కువ ఉంది, ప్లస్ కెంపు, ఈ రెండు పవర్ తక్కువ ఉన్నాయి మీకు అని చెప్పాను. ఇతను ఏం చేశాడంటే, సరే కనకపుష్యరాగం గురు పవర్ అంటే వాళ్ళు మెడికల్ ఏం చెప్పలేరు కాబట్టి అతను వెళ్తే అక్కడ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాడు. డి విటమిన్ లోపం ఉంది.
ఓకే.
డి విటమిన్ లోపం ఎందుకు వస్తుంది? సూర్యరశ్మి సరిగా తగలకపోతే, సూర్యరశ్మి ఇబ్బంది అవుతే డి విటమిన్ పవరు అతను కోల్పోతాడు.
అవును. అవును.
ఏంటి నేనేం చెప్పాను, సూర్యుడి పవర్ తక్కువ ఉంది మీకు, కెంపు పెట్టుకొని సెట్ అవుతుందని చెప్పాను.
సూర్యుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రూవ్ అయిందా లేదా?
హ్మ్.
అంటే డి విటమిన్ లోపం అనేది సూర్యరశ్మి తగలకపోతే డి విటమిన్ లోపం వస్తుంది. ఇది మనకు ఇది ఏం చేస్తుంది, డి విటమిన్ యొక్క లోపాన్ని కూడా తగ్గిస్తుంది.
ఓకే.
అంటే మనం వెళ్ళినప్పుడు ఫాస్ట్గా లాగేసుకొని మనకు కావాల్సినంత శక్తి ఒక 1 అవర్లోనే అందించేస్తుంది.
హ్మ్.
కనీసం 1 అవర్ అయినా మనం బయట ఎండలో ఉంటాం కదా, అందుకని అలాంటి పవర్ని ఇస్తుంది.
హుహు. హ్మ్.
ఇది ఖచ్చితంగా ప్రూవ్, ఎందుకంటే ఆరా పవర్లు ఆరా ఖచ్చితంగా ఉంటుంది, చూపిస్తుంది.
సో, గ్రహాల ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. హ్మ్. హ్మ్.
ఈ ఆరా పవర్లో ఆరా స్కాన్ మిషన్లో మనం చెక్ చేసి చెప్పడం జరుగుతుంది మీకు ఎలాంటి స్టోన్ కావాలో.
హ్మ్.
ఇది గుర్తుంచుకోండి ఖచ్చితంగా.
అంటే కొంతమంది డబ్బుని బాగా చూడలేరు వాళ్ళ జీవితంలో ఎక్కువ. అలాంటి వాళ్ళు ఎలాంటి స్టోన్ పెట్టుకుంటే మంచిదండి?
చెప్తాను. అలాంటి ఎలాంటి స్టోన్ అనేది అంటే వాళ్ళకు కొన్ని ఇప్పుడు మనకు ఎన్ని గ్రహాల ప్రభావం ఉంది, ఇప్పుడు మనకు సన్ పవర్ ఉంది, తర్వాత మూన్ పవర్ కావాలి, మళ్ళా తర్వాత మనకు జూపిటర్ గురు ప్రభావము, తర్వాత రాహు ప్రభావం ఉంటుంది మన పైన, తర్వాత బుధ పవరు, మెర్క్యూరీ పవరు, బుధుడి పవరు, తర్వాత శుక్రుడి పవరు, వీనస్ పవర్ కావాలి.
హ్మ్.
తర్వాత మనకు శని పవర్ తీసుకుంటాము, సాటర్న్ పవర్ కావాలి. తర్వాత కుజుడు, మార్స్ ఇవన్నిటి పవర్ మ్యాక్సిమం మనకు తీసుకుంటుంటాం. వీటిలో మనము సన్కి వచ్చేసి మనకు సూర్యుడి పవర్ అంటే కెంపు పెట్టుకుంటుంటాం ఎక్కువ శాతం.
కెంపు అంటే సార్?
కెంపు అంటే రెడ్ కలర్ ఉంటుంది ఇలాగ, ఇదే కెంపు అంటే.
ఓకే.
మూన్కి ఏం చేస్తామంటే మనము ముత్యం పెడతాము, వైట్ ముత్యం ఉంటుంది కదా అది.
వైట్.
జూపిటర్కి ఏమో కనకపుష్యరాగం పెడతాము, కనకపుష్యరాగం పెట్టుకుంటారు. తర్వాత రాహుకి ఏం చేస్తామంటే రాహుకి శాటర్న్కి రాహుకి బ్లూ కలర్ పెడతాం.
ఓకే.
తర్వాత మెర్క్యూరీ అంటే ఇతను కోరికలను పుట్టిస్తాడు, అంటే రాహు పవర్ తగ్గితే ఇలాంటిది చేస్తాం. మెర్క్యూరీకి బుధుడికి ఏం చేస్తామంటే మనము గ్రీన్ స్టోన్ పెడతాం, గ్రీన్ జేడే అని కూడా అంటారు దాన్ని, రకరకాలుగా అనొచ్చు. వీనస్కి డైమండ్ పెట్టుకుంటాం, వజ్రం. సాటర్న్కి మనం గోమేధికం పెడతాము. మార్స్కి పగడం పెట్టుకుంటాం, రెడ్ కలరు. అంటే మార్స్ కుజుడి పవరు తగ్గుతుంది కాబట్టి. అంటే కుజుడు, ఈయన కుజుడు ఒకవేళ తెలుగులో కూడా రాయాలంటే కుజుడు, శని, శుక్రుడు, బుధుడు, రాహు, కేతు సేమ్. ఇది 9 గ్రహాల్లో తీసుకుంటే రాహు కేతువులు. మనకు జూపిటర్ అంటే మనకు ఎవరు, గురుడు
అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వాళ్ళకి ఎలాంటి గ్రహం అయితే తక్కువ ఉందో ఆ గ్రహాన్ని బట్టి మనం స్టోన్ని ప్రిఫర్ చేయాలి.
పెట్టుకుంటే మంచిది. సన్ను, సూర్యుడు,
ఓకే.
ఇలా ఈ గ్రహాల ప్రభావంతో మనము ఈ రకమైన స్టోన్స్ పెట్టుకుంటాం కదా. పెట్టుకున్నప్పుడు ఇతనికి ఏదైతే తక్కువ ఉందో, ఇప్పుడు నేను ఒకటి ఎగ్జాంపుల్ ఇచ్చాను కదా, ఒక ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు ఇతనికి ఏదైతే తక్కువ ఉందో ఆ తక్కువ ఉన్న పవర్ని పెట్టుకుంటే అతనికి బాగా పనిచేస్తుంది. ఒకవేళ ఇప్పుడు నేను నాది 28 డేట్ ఆఫ్ బర్త్, నీకేంటి కావాలంటే 1 నెంబర్కి ఏమేమి వస్తాయి, 5 నెంబర్కి నీవు ఏం చెప్తాడంటే 3 కానీ 5 కానీ పెట్టుకోపోయా మంచి లక్కీ నెంబర్స్ అంటావు. 5 అంటే ఏంటి, నాకు గ్రీన్ 5, 3 అంటేనేమో కనకపుష్యరాగం వస్తుంది.
గ్రీన్ వస్తుంది, గ్రీన్ స్టోన్. ఆహా.
ఇవి పెట్టుకోమంటారు.
ఓకే.
కానీ ఇవి మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వస్తాయి. కానీ బాడీలో ఏం తక్కువ ఉందో ఎలా తెలుస్తుంది?
అవును.
ఆరా స్కాన్ మిషన్తోనే తెలుస్తుంది. ఈ ఆరా స్కాన్ మిషన్తో తెలుసుకొని మనము పెట్టుకుంటే చాలా మంచి పవర్ ఉంటుంది. ఇప్పుడు నాకు సూర్యుడి పవర్ తక్కువ ఉంది, ఖచ్చితంగా బాడీలో 9 గ్రహాల ప్రభావం మనకు పడుతుంది.
అంటే బాడీలో కూడా గ్రహాల ప్రభావం తక్కువ ఉంది అని తెలుసుకోవచ్చా సార్?
ఖచ్చితంగా 9 గ్రహాల ప్రభావం మన బాడీలో ఉంటుంది, మన నంబర్స్లో ఉంటుంది, మన మ్యారేజ్ పవర్లో. అందుకే మ్యారేజ్ పవర్ ఎందుకు పెడుతున్నాం? గ్రహాల ప్రభావంతోనే ఆ మ్యారేజ్ డేట్ ఏదింది. ఇప్పుడు 1 మ్యారేజ్ డేటు 9 మ్యారేజ్ అంటే 19 మ్యారేజ్ డేట్ ఎందుకు పెడుతున్నాం? సూర్యుడి ప్రభావం ఉంటుంది, ప్లస్ సైన్యాధిపతి అతని ప్రభావం ఉంటుంది. సైన్యాధిపతి అంటే కుజుడి ప్రభావం ఉంటుంది.
కుజుడు.
సూర్యుడు కుజుడు కలిసి ఉంటే మన లైఫ్ బాగుంటుంది అని అర్థం. అందుకని అలాంటి ప్రభావమే మన బాడీకి కూడా ఒకవేళ తక్కువ ఉంటే కనుక ఇలాంటివి కూడా మనం ప్రయోగం చేసి ఇట్లా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటున్నారు కాబట్టి తక్షణమే మీరు ఏదన్నా అట్లా పెట్టుకొని ఉంటే కనుక నాకు పంపండి. మీ ఫోటో పంపిస్తే మీకు ఏది సెట్ అవుతుందో చెప్తా. మీరు ఒకవేళ పెట్టుకున్నది సెట్ అయ్యి ఉంటే కనుక అది కూడా నేను చెప్తా, చూసుకోండి. అయితే ఈ కెంపు నాకు నేను పెట్టుకోవాల్సింది నా జాతక ప్రకారం చూస్తే 5 లేదా 3 అని చెప్పుకోవచ్చు.
5 3.
నేను అంటే నా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూస్తే 3 కానీ 5 కానీ 2 కూడా సెట్ అవుతుంది. అట్లాంటప్పుడు అన్నీ నేను నాకు కలిసి వచ్చే లక్కీ నెంబర్స్ అన్నీ పెట్టుకుంటూ పోతే నేను ఎన్ని పెట్టుకోవాలి?
ఓకే. <laughs> అన్ని ఏళ్ళకి పెట్టుకో.
అది కాదు కదా. మన బాడీలో ఒకటో రెండో గ్రహాల ప్రభావం తక్కువ ఉంటుంది.
కొన్ని వీక్ ఉంటాయి. సో అవి.
ఆ వీక్ ఉన్నదే చెప్తున్నా. వీక్ అంటే బాడీకి వీక్ అంటే ఇదే, నాకు సూర్యుడు తక్కువ ఉన్నాడు అందుకనే నేను ఇది పెట్టుకున్నాను.
ఆహా.
కొంతమంది బాగా ఎండలో వర్క్ చేస్తుంటారు, సూర్యుడి పవర్ ఎక్కువ ఉంటుంది, వీడు ఇప్పుడు బిజినెస్ పవర్ తక్కువ ఉండొచ్చు, చెప్పలేం.
ఓకే.
అందుకనే ఒక్కొక్కటి ఒక్కొక్క ఇది ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి చూసుకొని మీరు ఒక క్వశ్చన్ వేశారమ్మా, ఇప్పుడు డబ్బు పవర్ తక్కువ ఉంటే ఎలా సార్ అంటే, ఇక్కడ వీనస్ పవర్ డైమండ్ పెట్టుకోవాలి.
అవును. ఓకే.
ఇప్పుడు నా చేతికి దీనికి కెంపు ఉంది, నాకు వీనస్ పవర్ ఉంది, కానీ డబ్బు బాగా కావాలి కాబట్టి నేను డైమండ్ పెట్టుకున్నాను.
ఓకే. ఓకే.
డైమండ్ కొంతమంది ఏంటంటే నార్మల్ డైమండ్స్ అవి ఉంటాయి, ఇది ఒరిజినల్ డైమండ్స్ ఇవి దాదాపు 12 ఉంటాయి. 12 చిన్న చిన్న డైమండ్స్ ఉన్నాయి. ఈ చిన్న డైమండ్స్ ఎందుకు 12 తీసుకున్నాను అంటే గురువు 1 + 2 గురువు కాబట్టి నేను ఒక గురువు స్థానంలో ఉన్నా కాబట్టి నాకు అదంతా ప్లస్లో ఉండాలి కాబట్టి 12 డైమండ్స్ ఉన్నది తీసుకున్నాను నేను.
3.
అట్లా ఇక మనకి ఏం పవర్ కావాలన్నా, డబ్బు పవర్ కావాలంటే డైమండ్స్ తీసుకుంటే చాలా శుక్రుడి తత్వం అనేది వస్తుంది, కంట్రోలింగ్ పవర్ ఉంటాం, అదంతా ఉంటుంది.
దేనికి సంబంధించిన
నాకు ఈ డైమండ్ పవర్ అంటే శుక్రుడి పవర్ ఉంది నాకు ఆల్రెడీ, జన్మతః ఉంది, బాడీలో కూడా ఉంది. కానీ అడిషనల్గా నాకు కొన్ని మనకు ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తొందరగా మనకు మనీ ఎనర్జీ అనేది బాగుండాలి కాబట్టి అందుకని ఈ డైమండ్ పెట్టుకున్నాను. నాకేంటంటే ఇది కెంపు ఎందుకు పెట్టుకున్నానంటే నాలో సూర్యశక్తి తక్కువ ఉంది, అందుకే ఇది పెట్టుకున్నాను.
తప్పకుండా. అంటే సార్ లాస్ట్లో ఒక టిప్ చెప్తా అన్నారు కదా ప్రేక్షకులకి.
అట్లా ఇప్పుడు ఇది ఉంది కదా, మన చేతులు ఉన్నాయి కదా, రోజు మార్నింగ్ టైంలో మీకు ఫ్రీ ఉన్న టైంలో 10 o'clock వరకు ఇట్లా చేతులు ఇట్లా పెట్టి కూర్చోండి. ఒక 1 hour మెడిటేషన్లో కూర్చుంటారా, ఎట్లా కూర్చుంటారా కూర్చోండి. మన యొక్క బాడీలోకి ఇది ఈ వీటి నుంచే ప్రసరణ అవుతుంది కాబట్టి ఇట్లా స్టోన్స్ కూడా కావాలంటే ఇట్లా ఉల్టా చేసి పెట్టుకోండి. ఇట్లా ఉల్టా చేసి పెట్టుకొని మీకు స్టోన్ ఉంటే ఆ స్టోన్ ప్రభావం కూడా మీ బాడీలోకి వస్తుంది కాబట్టి అట్లా చేసి పెట్టుకొని ఇలా చేసుకుంటే మీ యొక్క రేఖల పవర్ ఏదైతే నెగిటివ్ ఉంటే పాజిటివ్ అవుతుంది, పాజిటివ్ ఉంటే ఇంకా పాజిటివ్ అవుతుంది, నెగిటివ్ మాత్రం కావు.
ఓకే. ఓకే.
రేఖలు అయితే ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, హస్తరేఖలు. ఇది చూసుకొని పోండి. ఇది ఒక మంచి టిప్పు. ఈ ప్రకారంగా మీకు ఒకవేళ మంచి స్టోన్ కావాలంటే నన్ను అడగండి, మంచి స్టోన్ సజెస్ట్ చేస్తాను. మీ లైఫ్లో మొబైల్ నెంబర్తో పాటు మ్యారేజ్ డేట్తో పాటు స్టోన్ పవర్ కూడా కావాలంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఓన్లీ స్టోన్ కావాలని రాకండి, ఖచ్చితంగా మొబైల్ నెంబర్ మార్చాల్సిందే. ఎవరికైనా నేను చెప్పేది అదే, ఖచ్చితంగా మ్యారేజ్ డేట్ మార్చాల్సిందే. ఇది చూసుకొని ముందుకెళ్ళండి, 100% సక్సెస్ ఉంటుంది.
తప్పకుండా సార్, ధన్యవాదాలు.
అదేమ్మా, ఓకే.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, అదృష్ట రత్నాల గురించి తెలుసుకోవాలి, లేదా న్యూమరాలజీ కోర్సు గురించి తెలుసుకోవాలి, లేదా రీమ్యారేజ్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.